షాద్నగర్ మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో పట్టణంలోని వివిధ వార్డుల్లో షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ ఆదివారం సుడిగాలి పర్యటనలు చేపట్టారు. ఈ పర్యటనలో భాగంగా 7వ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే శంకర్ శ్రీకారం చుట్టారు. సీసీ రోడ్లు, అంతర్గత మురుగు కాలువల నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. భూమి పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ షాద్నగర్ నియోజకవర్గాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడమే తమ ప్రథమ కర్తవ్యమని చెప్పారు. ప్రజల సహాయ సహకారాలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలిపారు. ఒక్కసారి ఆశీర్వదిస్తే వార్డుల అభివృద్ధిని చేసి చూపిస్తారని ఎమ్మెల్యే శంకర్ హామీ ఇచ్చారు.
రామచంద్ర టీచర్ కూడా తెలుసు అది ఏ రోడ్ ఎట్లా వేస్తున్నారో, ఎన్ని రోడ్లు వేసినాము, ఏమైతుంది అంటే. ఇది ప్రజలు ఒకసారి అవకాశం మాకు ఇచ్చారు, అది ప్రజల రుణం తీర్చుకోవాలి. ప్రజల సమస్యల మీద మేము నిలబడాలి కాబట్టి ఇవాళ మేము దిన దినం రోజు రోజు ఈ మున్సిపాలిటీలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా అన్నిటిని పట్టించుకొని విడతల వారీగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. రోజు పనులు నడుస్తా ఉన్నాయి. ఆ ఒక సంవత్సరం నుంచి నిరంతరం రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు, కరెంటు, నీళ్లు, అమృత్ 2 ట్యాంకులు ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి నేను ప్రజలను, మేధావులను, విద్యావంతులను, ఈ యొక్క మున్సిపాలిటీలో నివసించే ప్రజలను కోరుకుంటా ఉన్నా, ఎవరు పనిమంతులు, ఎవరు అసమర్థులో మీరు ఒకసారి బేరీ చేసుకోండి, ఒకసారి అంచనా వేసుకోండి, ఒక్కసారి మీరు ఆశీర్వదించండి. మీరు ఆశీర్వదిస్తే మీ రుణం తీర్చుకునే బాధ్యత నాది. ఎక్కడ నిర్లక్ష్యం చేయం. ఒక ఎమ్మెల్యే అంటే ఏ విధంగా ఉండాలో మీ కండ్ల ముందల మీ కండ్లారా చూస్తారు, మీరు అన్ని చూస్తున్నారు. సింపుల్ సిటీ ఉందా, ఆర్భాటం ఉందా, నిర్లక్ష్యం ఉందా, ఎక్కడైనా ప్రజలకు అందుబాటులో లేనా, మీ అందరికి తెలుసు ఆ విషయాలు. మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. నిజమైన రాజకీయ నాయకులను కాపాడినప్పుడే ఈ వ్యవస్థ ఉంటుంది. 4 రోజులు ప్రజలకు మంచి జరుగుతుంది. కాబట్టి మీరు అన్ని ఆలోచన చేసి ఆశీర్వదించాలని చెప్పి నేను ఈ ఓటర్ మహాశయులను, మేధావులను, విద్యావంతులను, ఈ యొక్క 7వ వార్డు ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను.
ఇంతకుముందు మన గౌరవనీయులు ఎమ్మెల్యే శంకరన్న గారు మన 7వ వార్డుకు, అంటే నేను గెలవకముందే ఈ చిన్న వయసులో నన్ను నమ్మి నాకు 5 కోట్ల నిధులు ఇవ్వడం జరిగింది 4 నెలల క్రింద. దాని తర్వాత బస్తీ బాటలో ప్రోగ్రాంలో భాగంగా ఎమ్మెల్యే గారు మా బస్తీ బాటకు వచ్చినప్పుడు మహిళలందరూ కలిసి, అన్న మాకు ఒక అంగన్వాడీ లేదు, మేము పక్క వార్డులోకి అంగన్వాడీకి వెళ్ళాల్సి వస్తుంది అని వాళ్ళు అడిగినప్పుడు వెంటనే మాకు 15 రోజులు అంగన్వాడీ శాంక్షన్ చేయడం జరిగింది. కానీ అది ఒక ప్లేస్ కోసం చూస్తున్నాము, దయచేసి అది తొందరనే కంప్లీట్ అయిపోతుంది. మరియు రేషన్ షాప్ కూడా మాకు పక్క వార్డులోకి వెళ్ళి ఇతర వార్డులోకి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది అని అడిగారు. అడిగినప్పుడు వెంటనే ఒక్క రోజులోనే నన్ను మరీ తిట్టి ఆర్టీఓ గారికి లెటర్ ఇప్పించి మరి ఒక వారం రోజుల్లో అది ఓపెనింగ్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ అన్న నేను అన్న వెనకాల పడి అన్న మా వాడికి ఇంకా కావాలి ఇంకా కావాలన్నా పెద్ద వార్డు దయచేసి అంటే ఎమ్మెల్యే గారు ఇంకా ఎన్ని నిధులు ఇంకా ఎన్ని సరిపోతలేవు నీకు, కానీ మళ్ళీ నా పైన దయ ఉంచి నాకు మళ్ళీ ఈ వచ్చిన 18 కోట్ల ఫండ్లో మన వాడికి కిలోమీటర్న్నర సీసీ రోడ్డు మరియు 1800 మీటర్ల డ్రైనేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రెండు Ayyappa colony, Anand colony, Tirumala, Surya, hitech ఈ 4 కాలనీలకే పెట్టడం జరిగింది. ఎందుకంటే అక్కడ వర్కులు అయినాయి, కొంచెమన్నా వర్కులు అయినాయి కాబట్టి ఇక్కడనే అది అవి ఇంప్లిమెంట్ చేస్తున్నాము. దయచేసి మనం ఎప్పుడు మన ఎమ్మెల్యే గారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే ఇంతకుముందు మీరు ప్రతిసారి ఇప్పుడు గెలవక ముందే ఇన్ని వర్కులు చేయిస్తున్నాం కదా, మీరు ఇంతకుముందు చూడండి, ఇంతకుముందు మాజీ ఉన్న వాళ్ళు ఎటువంటి మన వార్డులో వర్కులు కాలేదు. దయచేసి మాకు ఆశీర్వదించండి. మా ఎమ్మెల్యే గారిని ఎప్పుడు మనం రుణపడి ఉంటాం. ధన్యవాదాలు. Thank you very much.